నువ్వు దించుకో, చేపెట్టి దించుకుంటూ.
మీ అందరూ తెలుసో తెలియదు, నేను మెట్లు ఎక్కకుంటే కాళ్ళు నొప్పితో 10 సంవత్సరాలు మెట్లు ఎక్కలేదు. దిగితే ఉల్టా దిగుతుంటే అది ఎవరైనా సహకారంతో. కానీ ఈరోజు నేను మెట్లు ఎక్కుతున్నా, 2 అంతస్తుల వరకు కూడా ఎవ్వరి చేయి పట్టుకోకుండా ఎక్కుతున్నా. మీ అందరు కూడా విన్నపం చేస్తున్నా, ఎవరికైనా నడుము నొప్పి, కాలు నొప్పి, ఫ్రాక్చర్ తప్ప ఏ సమస్య ఉండని, అది నేను టెస్ట్ కూడా చేసిన. మా ఇంట్లో పనిచేసే ఆయనకి పెరాలసిస్ వచ్చింది. అరే ఈయన ఇట్లా చెప్తున్నాడు కదా, ఇది నమ్మొచ్చో నమ్మొద్దని పెరాలసిస్ వచ్చి 7 సంవత్సరాలు అయింది, ఆయన పంపించిన చూద్దాము, ఆయన అంత గట్టిగా చెప్తున్నాడు. ఆయన 4 సార్లు పోయిండు, చెయ్యి లేపుతున్నాడు, కాలు నడుస్తుంది, మాట గట్టిగా వస్తుంది. అసలు ఇది విచిత్రమే. నేను అంతమంది డాక్టర్ దగ్గరకు పోయినా కానీ ఎక్కడ తగ్గలేదు. ఎందుకంటే ఇది ఎక్కువ మటుకు ఆడవాళ్ళకే సమస్య, నడుము నొప్పి, మెడ నొప్పి, కాళ్ళ నొప్పులు, నిద్ర రాకపోయినా అన్నీ ఒక ఫ్రాక్చర్ తప్ప మీరే ఆడికి వెళ్ళొచ్చు. ఆర్సీపురంలో అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర యూటర్న్ చేసుకుంటే లెఫ్ట్ సైడ్కే వెంకటేశ్వర ట్రేడర్స్ అని షాప్ కనిపిస్తుంది. అక్కడ పోయి అడిగితే చెప్తారు. పెద్ద పబ్లిసిటీ కాలే మరి, నేనైతే దేవుడు అని మొక్కుతున్నా. ఎందుకంటే ఈరోజు నేను శక్తి నాకు ఇచ్చిండు కాబట్టి. హాస్పిటల్లో ఆపరేషన్ చేయమని నేను అడ్మిట్ అయితే జగ్గారెడ్డి గారు ఫోన్ చేసి ఎక్కడున్నావు అని అడిగిండు. చెప్పకుండానే పోయిన హాస్పిటల్కి. అయితే హాస్పిటల్లో ఉన్న అడ్మిట్ అయినా ఆపరేషన్ చేస్తున్నాడు గురువారెడ్డి డాక్టర్ అని చెప్పిన. సన్ రైజ్ హాస్పిటల్ సిటీలో ఫోన్ చేసి, నువ్వు మంచం మీద వండుకున్నా నేను బాధపడక, నేను సర్జరీ చేపియా, నువ్వు డిశ్చార్జ్ అయ్యి వచ్చేసి అన్నాడు. అరే బాధ నాకు తెలుసు కదా, రాత్రేమో మంటలు పోట్లు అసలు సూదులతో పొడిచినట్టే మొఖాళ్ళు అయితే నడవనీకి వస్తలే, ఎర్రగా అయిపోతున్నాయి. ఆ బాధ నేను కదా పడుతున్నా, నువ్వేంది అంత ఈజీగా వచ్చేయ అంటే నేను చెప్తున్నా కదా వచ్చేయి అని చెప్పిండు. ఇక తప్పదు, ఇక ఒకటి చెప్పినప్పుడు వినాలి కదా, లేకపోతే ఎడిపోతాం మరి వినకపోతే. నేను గవర్నమెంట్ జాబే వదులుకున్నా మా ఆయన చెప్తే. నేను కావాలా జాబ్ కావాలంటే ఏం చేస్తావు, రెండే మాటలు, ఆప్షన్ ఇంకోటి లేదు. ఇక నేను కావాలా గవర్నమెంట్ జాబ్ కావాలా అని చెప్పేసరికి రిజైన్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయినా. కాబట్టి ఇది కూడా వచ్చేసింది. ఇక ఇప్పుడు ఏమనిపిస్తుందంటే, అరే జగ్గారెడ్డి చెప్పిన మాట వినకపోతే సర్జరీ చేసుకుంటుంటే ఎప్పుడు కింద కూర్చున్న పరిస్థితి ఉండకుండే ఎప్పుడు ఏమవుతుందో కూడా సైడ్ ఎఫెక్ట్స్ వస్తుండే. మరి ఇప్పుడు ఆర్సీపురంలో ఆకుపంచర్, ప్రెషర్ చేస్తాడు. నిన్నేం అడగడు, మిమ్మల్ని ఏం అడగడు, ట్యాబ్లెట్ ఇయ్యడు, రిపోర్ట్ అడగడు, ఏం అడగరు, అరికాళ్ళు అడుగుతారు. 2 అరికాళ్ళను ఇస్తే మనకున్న సమస్య చెప్తే ఒక 5 నిమిషాల లోపలనే ట్రీట్మెంట్ అయిపోతుంది. 500 ఇవ్వాలి. పోయినప్పుడు 500 ఇచ్చి, మన ఆడవాళ్ళకైతే బస్సు ఫ్రీ కాబట్టి ఒక 500 పెట్టుకొని పోండి. ఆ ట్రీట్మెంట్ తీసుకున్నాక మీకు తెలుస్తుంది. నాకు అన్నాడు 3 రోజులు 3 వారాలకే నువ్వు మెట్లు ఎక్కుతావు మేడం, నువ్వు భయపడుతున్నావు, నీ మనసులో భయం ఉంది తప్ప ఏం కాదు, మీరు మెట్లు ఎక్కడంటే రాలేదు, ఎంత ట్రై చేసినా రాలేదు. కానీ 6 వారాల తర్వాత నేనే ఈజీగా ఎక్కగలిగిన. దయచేసి మా అక్క చెల్లెలు అందరూ బాగుండాలని నా కోరిక. మీరు అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోండి. పథ్యం లేదు, ఏమీ లేదు. పెరాలసిస్ మంచిగా అయింది 3 వారాల కంటే అర్థం చేసుకోండి. ఎంత పెద్ద హాస్పిటల్ అయినా అది గవర్నమెంట్ పోయి పథ్యం ఉండి పథ్యం ఉండి ఉన్నది బలమంతా పోయి వీక్ అయిపోతాం. కానీ దీనికి పథ్యం లేదు. మరి మీరందరూ కూడా ఆ వెంకటేశ్వర ట్రేడర్స్ షాప్కి పోతే ఆయన చెప్తాడు, చిన్న షట్టర్ లాగా ఉంటుంది అది, అందులో ట్రీట్మెంట్. దయచేసి మీరందరూ కూడా గ్రహిస్తారు, ఎవరన్నా అట్లా ప్రాబ్లమ్స్ ఉంటే వెళ్తారని నా ఒక కోరిక.